మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
అహోబల నవనారసింహులను అత్యంత సులభంగా పట్టుకోవాలంటే రెండో మూడో అన్నమయ్య కీర్తనలను పట్టుకుంటే చాలు. అన్నమయ్యకు వైష్ణవం ఇచ్చిన గురువు ద్వాత్రింశతి అంటే 32 అక్షరాల నారసింహ మంత్రాన్ని బోధించినవాడు అహోబల ఘన విష్ణు యతీంద్రులు. ఆ నారసింహ మంత్రంలోని 32 బీజాక్షరాల ఆధారంగానే ఒక్కో అక్షరానికి 1000 కీర్తనల చొప్పున 32,000 కీర్తనలు రాసి పాడి ఆ అనంత ఆధ్యాత్మిక అచ్చ తెనుగు పద సంపదను మనకిచ్చినవాడు అన్నమయ్య. ఆ అహోబల నారసింహ స్పర్శ అన్నమయ్య పద కవితల్లో అడుగడుగునా పొంగి పొర్లుతూ ఉంటుంది. కీర్తన చివరి చరణంలో ఏ దేవుడైనా వెంకన్నలోనే దర్శనమిస్తాడు అన్నమయ్యకు. అదో మెరుపు, భక్తిలో మైమరపు. సాధారణంగా ఒక విషయం మీద రెండోసారి చెప్పినా రాసినా అనేక పునరుక్తులు వస్తాయి. అలాంటిది అన్నమయ్యకు జీవితమంతా చెప్పాల్సిన వస్తువు ఒకటే, చెక్కే పద శిల్పం ఒకటే. కానీ 32,000 కీర్తనల్లో 1,00,000 భంగిమల్లో ఒకే వస్తువును మనకు చూపించినా బహుశా ఆ మహానుభావుడికి తనివి తీరినట్లు లేదు. ఇంకా చూపాల్సిన అనేక కోణాలు మిగిలిపోయినట్లే ఉన్నాయి. అందుకే అన్నమయ్య లాంటి కారణజన్ముడు యుగానికొక్కడే పుడతాడన్నారు సరస్వతీపుత్ర పుట్టపర్తి నారాయణాచార్యుల వారు. ఇప్పట్లా ఫోటోలు, వీడియోలు, ఆడియోలు లేవు కాబట్టి ఏది చెప్పినా ఎదుటివాడికి ఒక కదిలే దృశ్యం కళ్ల ముందు కనపడాలి, చెవుల్లో శబ్దంగా మారుమోగాలి, మనసులో బలంగా నాటుకోవాలి. మన కళ్లతో చూసే అహోబలం కంటే అన్నమయ్య కళ్లతో చూసే అహోబలం అద్భుతంగా ఉంటుంది. నరసింహుడి ముందు నిలుచున్న ప్రహ్లాదుడిని పక్కకు జరిపి మనల్ని నిల్చోబెడతాడు అన్నమయ్య. పద పదాన ఆయన అధికార పథమది, జ్ఞాన పరమపద సోపాన పదమది. నరసింహుడు కాదనలేదు, ప్రహ్లాదుడు కాదనలేడు. అంతటి అన్నమయ్య పద చిత్రాల్లో బంధించిన అహోబల నారసింహుడు నాలుకపై ఉండగా మామూలు మాంస నేత్రాలతో చూడాల్సిన పనేముంది అనుకుంటూ నంద్యాల నుండి ఉదయాన్నే అహోబలం బయలుదేరగానే అన్నమయ్యను వెంట పెట్టుకుని ఆయన కళ్లతోనే ఆ నవనారసింహులను దర్శించాము. నవనారసింహ నమో నమో, భవనాసి తీర అహోబల నారసింహ నమో నమో అన్న కీర్తనొకటి. మలసీ చూడరో మగసింహము, అలవిమీరిన మాయల సింహము, అదివో చూడరో ఆదిమ పురుషుని పెదావుబళము మీది పెనుసింహము, వెదికి బ్రహ్మాదులు వేదాంతతతులు కదిసి కానగలేని ఘనసింహము అన్న కీర్తన.
నవమూర్తులైనట్టి నరసింహము వీడే నవమైన శ్రీ కదిరి నరసింహము పొలసి అహోబలాన బొమ్మిరెడ్డి చర్లలోన నలిరేగిన ప్రహ్లాద నరసింహము చలగి కదిరిలోన శ్రీవెంకటాద్రి మీద మెలగేటి చక్కని లక్ష్మీ నారసింహము అన్న కీర్తనలు. ఇలా ఇంకా చాలా నరసింహస్వామి కీర్తనలు ఉన్నాయి, కానీ ప్రస్తుత సందర్భానికి ఇవి చాలు. బ్రహ్మాండ పురాణం మొదలు మొన్న మొన్నటి రాజుల కాలం దాకా అహోబలం గురించి ప్రస్తావనలన్నీ రాస్తే చెబితే పెద్ద పురాణమవుతుంది. ఎగువ అహోబలం, దిగువ అహోబలం రెండూ ఎక్కువ ప్రాచుర్యంలో ఉన్న నిజానికి ఎగువ దిగువ అహోబలం చుట్టుపక్కల కలిపి నవ నారసింహుల క్షేత్రం అహోబలం. 3 క్షేత్రాలకు కార్లల్లో వెళ్ళొచ్చు. మిగతావి ఆటోల్లో, బైకుల మీద కాలినడకన వెళ్లాల్సినవి, కొండలు కోనలు ఎక్కి దిగాల్సినవి. ఓపిగ్గా అన్నీ దర్శిస్తున్నవారు ఉన్నారు. కార్లో బస్సుల్లో వెళ్ళగలిగిన 2 క్షేత్రాలను మాత్రమే దర్శించేవారు ఉన్నారు. ఔబళం, ఓబులాపురం, ఓబులేషు, ఓబయ్య, ఓబమ్మ ఈ పేర్లన్నీ అహోబలం నుండి పుట్టినవే. బిలం అంటే గుహ. పెద్ద గుహలోకి నరసింహుడు వచ్చిన ఆశ్చర్యంగా అహోబిలం కలిపి అహోబిలం అయినట్లు చెబుతారు. కానీ అన్నమయ్యతో పాటు పూర్వులందరూ అహోబలం, అహోబల నారసింహుడు అనే అర్థంలోనే అన్నారు. బిలంతో మనకేమిటి ప్రయోజనం? నరసింహుడి కొలవలేని బలంతోనే మనకు పని అవసరం కాబట్టి బలమే సమంజసమని భయభక్తులు అంగీకరించాయి. పురాణ సంబంధమైన ప్రహ్లాద ప్రార్థన, నరసింహ ఆవిర్భావం, హిరణ్యకశిపు వధ అందరికీ తెలిసినవే. ఆ తరువాత ఉగ్ర నారసింహుడిని శాంతింపచేయడానికి ఎవరికీ సాధ్యం కాలేదు. లక్ష్మీదేవిని అడిగితే ఆమె కూడా ఆ మహోగ్ర రూపాన్ని చూసి వణికిపోయింది. అప్పుడు నల్లమల అటవీ ప్రాంతంలో తిరుగుతున్న చెంచు లక్ష్మి రంగప్రవేశం చేసి నరసింహుడిని శాంతింపచేసింది. అప్పుడు చెంచు లక్ష్మీ నరసింహస్వామి తిరిగినవే ఈ అహోబల పుణ్యక్షేత్రాలు. ఒక్కో క్షేత్రాన్ని దర్శిస్తే ఒక్కో గ్రహం అనుగ్రహిస్తుందని అనాదిగా ఇక్కడ భక్తుల నమ్మకం. అన్నమయ్య శాబ్దిక ప్రత్యక్ష ప్రసారంలో చూపించిన 10,000 రూపుల నవ నారసింహులను చూస్తూ పొలసి అహోబలాన బొమ్మిరెడ్డి చర్లలోన నలిరేగిన ప్రహ్లాద నరసింహాన్ని వెంటపెట్టుకుని వెదకి బ్రహ్మాదులు వేదాంత తతులు కదిసి కానగలేని అలవెమీరిన ఆ మాయల అహోబల ఘన సింహాన్ని మనసులో ప్రతిష్ఠించుకుని బెలుం గుహల వైపు వెళ్ళాము.